Nikhil అయితే బిగ్ టీవీ ప్లస్లో వర్ష యాంకరింగ్లో వస్తున్న కిసిక్ ప్రోగ్రామ్కి అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రోమో అయితే వచ్చేసింది. ఆ ఇంటర్వ్యూలో వర్ష నిఖిల్ని యష్మి గురించి అడగంగా, యష్మికి నాకు అయితే ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, చాలామంది ఫ్యాన్స్ అయితే మా ఇద్దరి కోసం అయితే ఫ్యాన్ పేజీని అయితే తయారు చేస్తున్నారు, కానీ అలా చేయటం వల్ల రేపొద్దున తన పర్సనల్ లైఫ్కి అయితే ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, అదైతే అర్థం చేసుకోవట్లేదని చేసి నిఖిల్ అయితే యష్మి గురించి అయితే బాధపడ్డాడు. జస్ట్ మేము ఫ్రెండ్స్ మాత్రమే, అదైతే అర్థం చేసుకోవాలని చెప్పేశాడు ఆ ఇంటర్వ్యూలో అయితే. ప్రోమోలో వచ్చిన విధానం అయితే అది. అలాగే వర్ష మీరు రిగ్రెట్ ఫీల్ అయిన విషయం ఏమైనా ఉందా అని అడిగితే, అవును ఉంది, అది ఈ మధ్యనే ఎక్కువగా నమ్మేయకూడదు, ఈజీగా నమ్మేయకూడదు అని చెప్పేసి అయితే నిఖిల్ అయితే చెప్పాడు ప్రోమోలో అయితే. అదైతే కావ్య గురించి అయితే చాలామంది అనుకుంటున్నారు. అవి అవునో కాదో తెలియాలంటే మనమైతే ఆ ఇంటర్వ్యూ పూర్తిగా వచ్చేదాకైతే వెయిట్ చేయాల్సిందే. కొన్ని అయితే ప్రోమోస్ అయితే ఎడిటింగ్ చేసి వేస్తారు, ప్రోమోస్ కోసమే ఎడిట్ చేస్తారు. అలాగా ప్రోమోలో చూపించేది ఒకటిను ఇంటర్వ్యూలో చూపించేది ఇంకోలా ఉంటుంది. చాలా షోల్లో అయితే మనం చూసాము. ఇదైతే ఖచ్చితంగా కావ్య గురించి అయి ఉండొచ్చు, లేకపోవచ్చు. ఆ ఇంటర్వ్యూ వచ్చేదాకా పూర్తి ఎపిసోడ్ మనం చూసేదాకా మనమైతే వెయిట్ చేయాల్సిందే. అలాగే నిఖిల్ అయితే ఇంటర్వ్యూలో అయితే ఏం చెప్పాడంటే, అబ్బాయిలు బాధపడితే సింపతి క్రియేట్ చేస్తున్నారు అని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అదే అమ్మాయిలకైతే ఆ విషయంలో ఏదైనా సరే విషయంలో అయితే పాజిటివ్ ఉంటుంది, అబ్బాయిలకైతే సింపతి క్రియేట్ చేస్తున్నాడని అయితే అంటున్నారు అని చెప్పేసి అయితే చాలా బాధపడ్డాడు. వర్ష అయితే మరి లవ్ మీద అభిప్రాయం ఏంటి మీకంటే, లవ్ is beautiful అని చెప్పేసి అయితే నిఖిల్ అయితే ప్రోమోలో చూపినట్లు చూపించారు. ఏ విషయమైనా సరే మును ముందైతే మనమైతే అమ్మా నాన్నలకైతే ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలి. తర్వాత ఏదైనా సరే మనం చేయాల్సిందైతే చెయ్యాలి, అంతేకాని అమ్మా నాన్ననైతే బాధ పెట్టకూడదు. జీవితంలో కొన్ని ఏమైనా మార్చుకోవాలని మీరు అనుకుంటున్నారా, ఇలా జరగకపోతే బాగుంటుందని అనుకుంటారని వర్ష అడిగితే చాలా ఉన్నాయి, అలా జరగకుండా ఉండేది బా అలా అయితే బాగుండేదని చెప్పేసి అయితే నిఖిల్ అయితే ఆ ప్రోమోలో అయితే చెప్పినట్లు మనకైతే చూపించారు. ఇంకా తన బిగ్ బాస్ కబుర్లు కూడా అయితే వర్షతో అయితే నిఖిల్ అయితే ఈ షోలో అయితే పంచుకున్నాడు. వాటి కోసం అయితే మన అయితే దీనికి సంబంధించిన ఫుల్ ఎపిసోడ్ కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి friends. Thank you for watching.